బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని విఆర్పిఎస్ వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి డిమాండ్ చేశారు. సోమవారం కోసిగిలో టీడీపీ గెస్ట్ హౌస్ నందు సమావేశం చేశారు. ఏపీ బోయ సంఘం జిల్లా అధ్యక్షుడు అర్జున్ ఈ నెల 22న కర్నూలులో జరిగే సమావేశం సభకు పెద్ద ఎత్తున హాజరువాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి పోరాట సమితి నాయకులు వాల్మీకి సోదరులు కోసిగి మేజర్ గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ ముత్తారెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, గాలం వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే కోసిగి మండలానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసినటువంటి వాల్మీకి యువకులు, అదేవిధంగా పెద్దలు, సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి అన్న గారిని, అదేవిధంగా పల్లెపాటి రామరెడ్డి అన్నగారిని కూడా కలవడం జరిగింది. జ్ఞానేశ్వర అన్న గారిని, వీరేష్ అన్న గారిని, మిగతా చిన్నతాయన్న గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ రేపు 22వ తేదీన కర్నూలు జిల్లాలో జిల్లా పరిషత్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి వాల్మీకి బోయల ఎస్టీ అంశం పైన రాష్ట్ర స్థాయి సమావేశానికి రావాలని చెప్పేసి ఈరోజు మన మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం జిల్లా టీం మొత్తం, నియోజకవర్గం టీం మొత్తం రావడం జరిగింది. అదేవిధంగా వీరందరూ ఐకమత్యంతో మనకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్పించే విధంగా మేము గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేయడానికి వెనకాడబోవడం అని చెప్పేసి మేము మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బోయల ఆత్మవిశ్వాసం దెబ్బతినే విధంగా ప్రతి దాంట్లోనూ, ప్రతి గలాట్లోనూ మన వాల్మీకి బోయలను అక్రమంగా కేసు పెట్టడం జరుగుతుంది. మన అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకి బోయల పైన అక్రమ కేసులు ఎత్తివేయాలని చెప్పేసి ప్రతి స్టేషన్లో కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.